స్వామి యుగమేదైనా కాలం ఏదైనా ప్రాంతమేదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడే కాదురా సరైన తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడారా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు పై బర్త్డే డెత్ రా రా

గొడవలకి వెళ్ళనని మీ అన్నయ్యకి మాట ఇచ్చి ఆయనకి ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువ ఏంటి మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో

ఇవాల నన్నని కాపాడేసందుకు నలుగురు వండేస్తే తీరేసి పెడతాస్తా మీకు హ హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నావు లేకపోతే అన్నీకి ఫోన్ వెజిటబుల్స్ కత్తి మి నువ్వే బాబు వాటి నరక కొడు బాబు నా కోతే అలాగే మీ my name is Sharanya. um nan pinky dad doctor mom housewife me opposite house memo oh actually today is my birthday oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you publo plan but drunk uh, and dry problem E club house is shift evening party na dance performance um it's a little modern మీ కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ కొట్టి విజువల్స్ వేసి ఎంకరేజ్ మాకు ఎనర్జీ కావాలి కదా బాబు కొంచెం మంచి డ్రెస్ వేసుకురామా ఆ డోట్ మెస్ ద పార్టీ షాప్ సేవ్ సార్ బాయ్ కోటి రూపాయల చెక్ లాంటి మా బాబు గారిని కుక్కో అంటదా అసలు మీ ముఖం చూసి అది కుక్కోని ఎలా ఉంటది బాబు గారు రాని కన్నులో హైదరాబాద్ కొత్త కొచ్చాడు కదా పాపకి తెలీదులే కొత్త ఏంటి రామా నువ్వు రెడీ అవ్ పార్టీకి వెళ్దా కోనీలే వదిరా మనకి పాటి లేదు షామా నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి ఆయన మనకు బోలు పనులు ఉన్నాయి పైగా నేను మంట కూడా నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ విజిలేయడం కాదు జనాల చేత విజిల్స్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో హలో సీఎం కాన్వాయ్ స్టార్టెడ్ హలో అలర్ట్ సార్ లైన్ ఇస్ క్లియర్ కమ్ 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 లెట్స్ గో లెట్స్ గో ఏయ్ అగన్ ఏమైందిరా బాబా నేను నీలాగే ఇంట్లోనే ఉంటా చదువుకోను రేయ్ కాయగోలు కొడడానికి ఇద్దరు ఎదురురా నేను ఉన్నాను కదా కదా హలో సార్ మనం ఎత్తుకున్నాడు హైదరాబాద్ లోనే ఉన్నాడు హైదరాబాద్ లో కానీ నాకు మీటర్స్ లోనే ఉన్నాడు లేపేమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ everything seems to be nice okay thank previous you previous school records are also nice they can join the school from oh, tomorrow onwards good <laughs> by the way a father ias officer annaru which department ah uh, he is posted as state election commissioner oh. prastum bihar lo ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయద్దు సార్